2025 సెప్టెంబర్ మాసంలో 7వ తారీఖు ఆదివారం రోజు రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సహజంగా మనకు సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే కక్షలోనికి వచ్చినప్పుడు ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యకిరణాలు చంద్రుని మీద పడదు, భూమి యొక్క నీడ చంద్రుని మీద పడుతుంది. దీన్ని మనం చంద్రగ్రహణము అంటాం. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహువు యొక్క ఛాయ పడ్డం వల్ల ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది అని చెప్తూ ఉంటాం. సహజంగానే ఇప్పుడు కుంభరాశిలో పూర్వాభద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం, అన్ని దేశాల్లోనూ కనపడుతుంది. మన భారతదేశంలో కూడా దీని ప్రభావం బాగా ఉంటుంది. అయితే ఆదివారం రోజు రాత్రి 10 గంటలకు పౌర్ణమి రోజున ఈ చంద్రగ్రహణం ఏర్పడుతోంది కనుక ఇది మరుసటి రోజు అనగా సెప్టెంబర్ నెల 8వ తారీఖు సోమవారము తెల్లవారుజాములో 1:20 వరకు దీని నిడివి ఉంటుంది. 7వ తారీఖు రాత్రి 10 గంటలకు ప్రారంభమై 8వ తారీఖు 1:20 వరకు, అంటే 3 గంటల 20 నిమిషములు ఈ చంద్రగ్రహణము యొక్క పూర్తి నిడివి కాలం ఉంటుంది. సహజంగా మన హైందవ సంస్కృతి ప్రకారం చంద్రగ్రహణం పట్టే సమయంలో స్నానం ఆచరించడం, అలాగే చంద్రగ్రహణం విడిపోయిన వెంటనే స్నానం ఆచరించేటువంటి సాంప్రదాయాలు చాలా కొన్ని సాంప్రదాయ కుటుంబాల్లో ఉన్నాయి. అలాగే ఈ చంద్రగ్రహణ సమయంలో ఎటువంటి ఆహార పానీయాలు కూడా తీసుకోకుండా మన వాళ్ళు నియమంతో ఉండేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది రాత్రిపూట జరుగుతోంది కనుక రాత్రిపూట ఎవరు 10 గంటల తర్వాత ఆహార పానీయాలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. 10 గంటలకు ముందుగానే ఆహారాలన్నీ కూడా స్వీకరించవచ్చు. ముఖ్యంగా వయోవృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ, గర్భస్థ స్త్రీలకు కానీ ఎటువంటి సమస్య ఉండడానికి అవకాశం లేదు. అలాగే చంద్రగ్రహణాన్ని రాత్రిపూట 10 గంటల తర్వాత వెళ్ళి మనం చూడాల్సినటువంటి సందర్భం కానీ, చూడడం వల్ల వచ్చేటువంటి ఏదైనా అపోహలు కానీ, లేకపోతే ఏదైనా కష్టాలు కానీ నష్టాలు కానీ రావడానికి కూడా అవకాశం లేదు. ఈ కారణం చేత ఈ చంద్రగ్రహణం ఎవరికి ఎటువంటి హానిని కలిగిస్తుంది అని చెప్పుకోవడానికి అవకాశం లేదు. అయితే చంద్రగ్రహణం అన్నటువంటిది మన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కనుక మేష, వృషభ, కన్యా, ధనస్సు రాశుల వారికి ఇది శుభ ఫలితాలను అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మేషరాశి వారికి లాభములో 11వ భావంలో రాహువు చంద్రుడు కలుస్తున్నాడు కనుక శుభ ఫలితాలకు అవకాశం ఉంది. అలాగే వృషభ రాశి వారికి దశమ భావంలో రాహువు చంద్రుడి యొక్క ఈ గ్రహణం ఏర్పడుతోంది కనుక దానివల్ల కూడా శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇక కన్యా రాశి వారికి అయితే ఈ కుంభరాశిలో షష్టమ భావంలో ఏర్పడుతుంది కనుక వారికి కూడా పోటీ ప్రపంచంలో కొన్ని విజయాలు రావడానికి అవకాశం ఉంది. ధనుస్సు రాశి వారికి తృతీయ భావంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతోంది కనుక శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి ఏ గ్రహాలకి ఇబ్బంది ఉంది అంటే గన కుంభరాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది కనుక కుంభరాశి వారి ఆలోచనలు ఇదమిద్దంగా ఉండవు, కొన్ని కలిసి రావు. విపరీతమైనటువంటి ఆలోచనల వల్ల అలసడి, ఆందోళన పొందడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా, తల్లిగారి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే విదేశీలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ వారికి కానీ కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. ఇక మీనరాశి వారికి వ్యయములో చంద్రగ్రహణం జరుగుతోంది కనుక వీరికి మానసికమైన ఒత్తిడి కానీ, ఖర్చులు కానీ, ఇబ్బంది కలిగించే సంఘటనలు కానీ, తల్లి ఆరోగ్యం విషయంలో ఏదైనా ఇబ్బందులు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారికి అష్టమ భావంలో జరుగుతోంది. ఆ కారణం చేత వీరికి కొన్ని అనారోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఆర్థిక సమస్యలు కానీ, అవమానాలు కానీ, కొన్ని సమాజంలో ఇబ్బందులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి చతుర్థ భావంలో జరుగుతోంది కనుక వారికి కుటుంబపరమైనటువంటి అశాంతికి కానీ, లేకపోతే కుటుంబపరమైనటువంటి నిరాశకి కానీ అవకాశం కనిపిస్తుంది. మిగతా రాశుల వారందరికీ కూడా మధ్యస్థమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ చంద్రగ్రహణము అయిపోయిన తర్వాత, అనగా 8వ తారీఖు తెల్లవారుజాములో 1:20 పూర్తయిన తర్వాత మనమంతా నిద్రలో ఉంటాం కనుక ఉదయం సూర్యోదయానికి ముందుగానే లేచి, నిద్రలేసి స్నానం ఆచరించి ఇంటినంతా కూడా శుద్ధి చేసుకుని కొన్ని మినుములను, కొంత బియ్యాన్ని, శనగలను ఎవరికైనా పేద బ్రాహ్మణులకు కానీ లేక పేదవారికి కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ చంద్రగ్రహణ దోషం నుంచి అన్ని రాసుల వారు కాస్త ప్రశాంతతను పొందడానికి, ఆ తీవ్రతను తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ గ్రహణ సమయంలో మేల్కొని ఉండేటువంటి వారు ఎవరైనా ఉంటే లలితా సహస్రనామ స్తోత్రం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి, అలాగే గురుచరిత్ర పారాయణం చేసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల కూడా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. A1 భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఈ చంద్రగ్రహణం వల్ల అనవసరంగా ఆందోళన చెందకుండా చెప్పిన విషయాల్ని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.